Welcome back to Special Focus. Space race లో అస్సలు తగ్గేదేలే. అంతరిక్షంలో ఇక ఇస్రో జాతరే. ఈ ఆర్థిక సంవత్సరంలో 7 ప్రయోగాలు. ఇవి కాకుండా 2027లో గగన్యాన్, 2028లో చంద్రయాన్ 4 బిగ్ మిషన్స్, ఆ తర్వాత 5 ఏళ్లలో 60 అతిపెద్ద మిషన్స్. ఇలా రానున్న కాలంలో బిజీ బిజీగా ఇస్రో ప్రస్థానం సాగనుంది. దీంతో ప్రపంచ దేశాలు ఇస్రో వైపు ఆసక్తిగా చూస్తున్నాయి. సరికొత్త సాంకేతికతతో అతి తక్కువ ఖర్చుతో నింగిలో రాకెట్లతో సంతకం పెట్టేందుకు ఇస్రో పెద్ద ప్రణాళికే వేసుకుంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ పేరు దశ దిశలా మార్మోగేలా ఈ ప్రయోగాలుండబోతున్నాయి. ఇవి దేశ అంతరిక్ష రంగానికి గోల్డెన్ డేస్ అని చెప్పొచ్చు.
4 నెలల్లో ఇస్రో మరో 7 బిగ్ మిషన్స్. వరుస ప్రయోగాలతో అంతరిక్షంలో ఇక ఇస్రో జాతరే. 2027లో గగన్యాన్, 2028లో చంద్రయాన్ 4. స్పేస్ రేస్లో తగ్గేదే లేదంటున్న ఇస్రో. స్పేస్ రేస్లో తగ్గేదెలే. ఇప్పట్నుంచి ఒక లెక్క, ఇకపైన ఇంకొక లెక్క అంటోంది భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో. వచ్చే 4 నెలల్లో 7 బిగ్ మిషన్స్, వీటితో పాటు చంద్రయాన్ 4, గగన్యాన్ ప్రయోగాలకు రంగం సిద్ధమవుతోంది. ఇక ఇస్రో అంతరిక్ష పరిశోధనా కేంద్రం వరుసబెట్టి ప్రయోగాల జాతర మొదలు పెట్టబోతోంది. ఈ ఏడాది, వచ్చే ఏడాది సహా రానున్న సంవత్సరాలకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్పై ISRO chairman V Narayanan picture clarity ఇచ్చేశారు. వచ్చే ఏడాది మార్చిలోపు 7 కీలక ప్రయోగాలను ఇస్రో చేపట్టబోతోంది. వీటిలో ఒకటి కమర్షియల్ కమ్యూనికేషన్ శాటిలైట్తో పాటు PSLV, Gaganyaan మిషన్లు కూడా ఉన్నాయి. వచ్చే 5 ఏళ్లు ఇస్రో ఊపిరి సలపనంత బిజీగా మారనుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 60కి పైగా రాకెట్ ప్రయోగాలకు సన్నాహాలు చేపట్టింది. ఇందులో మన దేశానికి సంబంధించినవి కొన్నుంటే ఇతర దేశాలకు చెందిన శాటిలైట్లు బోలెడున్నాయి. ఈ ఏడాది డిసెంబర్లో LVM-03M6 rocket ప్రయోగం ఉంటుంది. అమెరికాకు చెందిన బ్లూబర్డ్ ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనున్నారు. అలాగే డిసెంబర్లోనే PSLV C62 rocket ప్రయోగం ఉంటుంది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన ఓషియన్ శాటిలైట్ 3A ఉపగ్రహాన్ని నింగిలోకి పంపనున్నారు. శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లో 2 రాకెట్ ప్రయోగాలు చేపట్టేందుకు రెడీ అవుతోంది. రాకెట్ అసెంబ్లింగ్ బిల్డింగ్లో 2 రాకెట్ల అనుసంధాన ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి.
PSLV, GSLV Mark 2, GSLV Mark 3 అనేవి అనేక విజయాలు సాధించి మరి ఉపగ్రహాల్ని కక్షలో ప్రవేశపెట్టి విజయ పరంపరలో దూసుకుపోతున్నట్టు చెప్పుకోవచ్చు. ఆ ఉపగ్రహాలు లో ఎర్త్ ఆర్బిట్లో రిమోట్ సెన్సింగ్ శాటిలైట్లైనా కానివ్వండి, జియోసింక్రనస్ కమ్యూనికేషన్ శాటిలైట్స్ కానివ్వండి, మరి చంద్రయాన్ మిషన్స్ కానివ్వండి, ఆ పైన మంగళయాన్ కానివ్వండి, ఆ తర్వాత మనం ఆదిత్య L1 launch చేసుకున్నాం, ఆ తర్వాత స్పేడెక్స్ డాకింగ్ లాంచ్ చేసాం. ఈ విధంగా ఇవన్నీ చూసినట్టయితే ఇవి ఒకదానికి మించి టెక్నాలజీలో పై మెట్టుకు సాధించినట్టుగా అనుకోవచ్చు.
వచ్చే ఏడాది మార్చిలోపు 7 PSLV rocket ప్రయోగాలు ఉండబోతున్నాయి. ఇవి కాకుండా PSLV వెహికల్లో సరికొత్త టెక్నాలజీతో PSLV N1 సిరీస్తో కొత్త తరహా ప్రయోగాలు చేపట్టనుంది ఇస్రో. ఇలా వరుస రాకెట్ ప్రయోగాల పరంపరలో ఇస్రో కులశేఖరపట్నంలో ఒక లాంచ్ ప్యాడ్, శ్రీహరికోటలో మూడో లాంచ్ ప్యాడ్ను నూతనంగా ఏర్పాటు చేయబోతోంది. ఇక్కడ్నుంచే స్వదేశీ రాకెట్లతో పాటు విదేశీ శాటిలైట్లను ప్రయోగిస్తారు. మానవ సహిత గగన్యాన్ మిషన్ను అనుకున్న షెడ్యూల్ ప్రకారమే 2027లో చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టనుంది. 2028 నాటికి చంద్రుడి నుంచి మట్టి నమూనాల్ని సేకరించి భూమిపైకి తీసుకురావడమే లక్ష్యంగా చంద్రయాన్ 4 మిషన్ను సగర్వంగా ప్రయోగిస్తోంది.
ఇస్రో ప్రయోగాల విస్తృతి పెరిగింది. ఒకప్పుడు దేశీయ అవసరాల కోసమే శాటిలైట్లను పంపిన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇప్పుడు గ్లోబల్ స్పేస్ రేస్లో లీడర్ స్థాయికి ఎదిగే దిశగా అడుగులు వేస్తోంది. అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని అందుకుంటూ ప్రపంచంలో నెంబర్ 1 స్థాయికి చేరేందుకు జెట్ స్పీడ్తో దూసుకెళ్తోంది. ఇతర దేశాలతో పోల్చితే మన ఇస్రో ఉన్న పరిమితమైన వనరుల్ని చక్కగా వాడుకుంటూ ఇన్నాళ్ళు అద్భుతాలే చేసింది. చంద్రయాన్ 3, మంగళ్యాన్, ఆదిత్య L1 ఇలా అన్ని 100% స్వదేశీ సాంకేతికత, అతి తక్కువ ఖర్చుతో చేసిన ప్రయోగాలే. దీంతో ఇతర దేశాలు తమ శాటిలైట్లను నింగిలోకి పంపేందుకు ఇస్రోను ఆశ్రయిస్తున్నాయి. ఇది మన దేశ ఆర్థిక వ్యవస్థకు ఎంతో బలాన్నిస్తోంది.
స్పేస్ రేస్లో వరల్డ్ నంబర్ 1 దిశగా ఇస్రో అడుగులు. తక్కువ ఖర్చుతో ఎక్కువ రాకెట్ల ప్రయోగాలు. అమెరికా, చైనా చేసే ఖర్చులో పదో వంతుతో ప్రయోగాలు. తక్కువ ఖర్చుతో చంద్రయాన్ 3, మంగళ్యాన్, ఆదిత్య L1. ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం మనదే. యంగ్ ఇంజనీర్ల టాలెంట్ మన దేశానికి పెద్ద అడ్వాంటేజ్. ఏటా 15 లక్షల మంది ఇంజనీర్లు గ్రాడ్యుయేట్ అవుతున్నారు. ఇప్పటికే ఇస్రోలో 17,000 మంది ఉన్నారు. అమెరికా, చైనాతో పోల్చితే రానున్న రోజుల్లో మరింత మంది భావి భారత ఇంజనీర్లు ఇస్రోలో పనిచేసే ఛాన్స్ ఉంది. 2040 నాటికి భారత్ అతిపెద్ద ఎకానమీ అవుతుందని ఐఎంఎఫ్ అంచనా వేస్తోంది. ఆ డబ్బుతో స్పేస్ బడ్జెట్ను $2 బిలియన్ నుంచి 20 నుంచి 30 బిలియన్ డాలర్లకు పెంచవచ్చు. మార్స్ మిషన్కు మన దేశానికైన ఖర్చు 628 కోట్లు. అమెరికా ఇదే మిషన్పై దాదాపుగా 5,680 కోట్లు ఖర్చు చేస్తోంది. China Chang'e moon lander mission కోసం చేసిన ఖర్చు 14,244 కోట్లు. అదే మన చంద్రయాన్ 3 కోసం 615 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. 100కు పైగా శాటిలైట్లను ఒకేసారి PSLV ద్వారా పంపిన ఘనత మన సొంతం. ఈ ప్రయోగం ఖరీదు 10,327 కోట్లు అనుకుంటే, అదే అమెరికా ఇలాంటి ప్రయోగం చేయాలంటే కనీసం 80,000 కోట్ల రూపాయల్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంటే చైనా, అమెరికా చేస్తున్న ఖర్చులో పదో వంతు ఖర్చుతోనే మనం రాకెట్లను తారాజువల్లా నింగిలోకి పంపుతున్నాం. ఇది ఇతర దేశాలన్నీ భారత్ వైపు, ఇస్రో ప్రయోగాల వైపు చూసేలా చేస్తున్నాయి. మానవ సహిత అంతరిక్ష ప్రయోగాల్లో కీలకమైన గగన్యాన్ చంద్రునిపై నీటి జాడలు కనిపించడంతో అక్కడి మట్టి నమూనాలను సేకరించేందుకు చంద్రయాన్ 4 మిషన్, ఇలా అత్యంత ఖరీదైన భారీ ప్రయోగాలను కూడా మన ఇస్రో అలవోకగా చేసేందుకు సర్వం సిద్ధం చేస్తోంది. అంతేకాకుండా 2035 నాటికి చంద్రుని దక్షిణ ధ్రువం వైపు ఉన్న మంచును అధ్యయనం చేయడం, 2040 నాటికి చంద్రుడిపై భారతీయుడు అడుగుపెట్టేలా ప్రణాళికలు రచిస్తోంది. అంతరిక్షంలో సొంతంగా స్పేస్ స్టేషన్ ఏర్పాటు లాంటి లక్ష్యాలను ఇస్రో రానున్న రోజుల్లో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకుంది. వచ్చే 3 ఏళ్లలో వ్యోమనౌకల వార్షిక ఉత్పత్తిని 3 రెట్లు పెంచేందుకు ఇస్రో కృషి చేస్తోంది.
కమ్యూనికేషన్ శాటిలైట్ అనేది మన నిరంతరం మన కమ్యూనికేషన్స్కి దేశీయంగా కావాలి. లో ఎర్త్ ఆర్బిట్లో రిమోట్ సెన్సింగ్కి మళ్ళీ ఇతర ఇతర ప్రయోజనాలకి మనం వాడతాం దాన్ని. అదేవిధంగా మంగళయాన్, మరి ప్రథమ ప్రయత్నంలోనే మంగళయాన్లో విజయం సాధించాం. ఆ తర్వాత చంద్రయాన్ 3 మిషన్లు అయినాయి. మూడో మిషన్లో ఎవరూ దిగని చోట సౌత్ పోల్ దగ్గరగా దిగి ఆ తర్వాత అంతకుముందు మిషన్లో వాటర్ మాలిక్యూల్ ఉన్నట్టుగా గమనించాం. ఈ స్పేడెక్స్లో 2 శాటిలైట్లను తీసుకెళ్ళి ఒకదానికొకటి డాకింగ్, అనుసంధాన ప్రక్రియ, విడిపడే ప్రక్రియ, మళ్ళీ అనుసంధాన ప్రక్రియ, ఈ మూడింటిని విజయవంతంగా చేశారు. మరి సూర్యుడి యొక్క గోళంలో జరిగే మార్పులను గమనించడానికి ఆదిత్య L1 launch చేస్తున్నారు. ఇట్లా విజయవంతంగా అనేక పనులు చేస్తున్నారు. ఇది ఇస్రో యొక్క సామర్థ్యం అని చెప్పుకోవచ్చు.
ప్రస్తుతం ప్రపంచ స్పేస్ ఎకానమీలో ఇండియా వాటా సుమారు 2%. దీన్ని వచ్చే 5 ఏళ్లలో 8% పెంచేందుకు ఇస్రో కృషి చేస్తోంది. కొన్నేళ్లకు ముందు కేవలం 2-3 స్టార్టప్లు ఇస్రో కోసం పనిచేయగా ఇప్పుడు ఆ సంఖ్య 450 కంపెనీలు, 330 స్టార్టప్లుగా ఉన్నాయి. ఇవన్నీ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ శక్తిని మరింత పెంచేవే. భావి భారత స్పేస్ టెక్నాలజీతో ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ సగర్వంగా కాలర్ ఎగరేసేలా చేసేవే.